భగవద్భక్తులందరికీ శ్రీ పంచమి శుభాకాంక్షలు. సాయిరామ్. ఈరోజు శ్రీ పంచమి అంటే, పంచమి అంటే సరస్వతి మాతకి ఇష్టమైన రోజు కదా, సరస్వతి ఆవిర్భవించిన రోజు కూడా అని చెప్పుకుంటాం కదా శ్రీ పంచమి. పంచమి అంటే సరస్వతి దేనికి ప్రతీక? జ్ఞానానికి ప్రతీక కదా. మనకి స్వామి ఏం చెప్పేవారంటే, మీరు ఉదయం లేవగానే మీ చేతులను మీరు చూసుకుని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు స్థితా గౌరి ప్రభాతే కరదర్శనం అని చెప్పుకుని లేవండి అని స్వామి మనకి చెప్పేవారు అనమాట. అంటే ఏంటి కరాగ్రే వసతే లక్ష్మి అంటే? కరాగ్రే, కర అంటే చెయ్యి, చెయ్యి అగ్రభాగంలో ఎవరున్నారో కరాగ్రే వసతే లక్ష్మి, లక్ష్మీదేవి ఉంది. మధ్యన సరస్వతీదేవి ఉంది, మూలలో శక్తిమాత పార్వతీదేవి ఉంది అని ఎన్ని ఎవరిలో ఉన్నాయి? మనలోనే ఉన్నాయి, మన చేతిలోనే ఉన్నాయి అని చెప్పేవారు అనమాట స్వామి కదా. శక్తి అంటే కరాగ్రే వసతే లక్ష్మి అంటే లక్ష్మీ సంపద, అవునా? కరమధ్య సరస్వతి అంటే సరస్వతి జ్ఞానమాత. అలా కరమూలేతు స్థిత గౌరి అంటే గౌరీ శక్తి కదా, ఆవిడ శక్తి ఇస్తుంది అనమాట. అలాగే మీకు చిన్నగా చెప్తాను చూడండి. ఒక ఒక కుటుంబం ఒక బస్ స్టాండ్కి వెళ్ళారంట. ఎవరో తల్లి తండ్రి బాబు పాపతోటి నలుగురు వెళ్ళారనమాట. వాళ్ళు చాలా ఆరోగ్యంగా అమ్మవారి దయతో శక్తిమంతులుగా ఉన్నారు. అలాగే లక్ష్మీ కళతో మంచి వస్తువులు అయ్యి ధరించి ఉన్నారు. కానీ వాళ్ళ దగ్గర ఎవరు లేరనుకుంటున్నారు? సరస్వతి తల్లి లేదు వాళ్ళ దగ్గర. అందుకని అది అంటున్నాడంట ఆ బస్ స్టాండ్లో ఇలా బస్సు అంక చూసి, బాబు ఈ బస్సు ఏ ఊరు వెళ్తుంది అని అడుగుతున్నాడంట. చూసారా ఏముంది అతని దగ్గర? అతను చదువు లేదు కదా, మరి సరస్వతి తల్లి లేదు కదా, అందుకని ఆ బస్సు మీద పేరైనా చదువుకోలేకపోయాడు అన్నమాట కదా. అందుకని అందరూ అనుకున్నారు, ఏంటి ఈయన ఎంత ఇలా ఉన్నారా, ఈయనకి చదువు లేదా అనుకున్నారంట. చూసారా? అందుకని మనం ఏం ఏం సంపాదించుకోవాలి? జ్ఞానం సంపాదించుకోవాలి కదా. చదువు, మంచి చదువు చదవాలి. పిల్లలందరూ చక్కగా చదువుకోవాలి. ఎక్కడ అక్షరాభ్యాసం చేసుకున్నాము, ఎక్కడ చదువుకుంటున్నామని కాదు, ఏదైనా సరే జ్ఞానం, మంచి జ్ఞానం ఉండాలి. చిన్న బడిలో ఏం సూక్తులు పెట్టేవారంటే చిన్ని చిన్ని సూక్తులు చిన్ని పిల్లలకి. దొంగతనం చెయ్యకండి, అబద్ధం ఆడరాదు, దొంగతనం చెయ్యరాదు, తల్లిదండ్రులను ప్రేమించండి, వృద్ధులను గౌరవించండి అని ఇలాంటి విషయాలన్నీ చిన్న చిన్నగా మొదలుపెట్టి చెప్పేవారు అనమాట. ఏదైనా సరే చూడండి, చదువు ఉన్నదనుకో మనం దొంగలు ఎత్తుకుపోరు, దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, బాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల అని ఒక పద్యం ఉంటుంది. మీరు చక్కగా చదువుకుంటారు కదా. అది మనం చదువుకుంటే దొంగలు ఎత్తుకుపోరు, దొరలు దోచుకుపోరు, మనోళ్ళు ఎవరు పంచుకోరు. ఎక్కడికి వెళ్ళినా సరే ఏమంటారంటే చిన్ని కాగితం మొక్క రాసుకుంటే చదువుకుంటే రాసుకుని బతికేస్తాడు అంటారు కదా. అలాగా విద్యను అందరూ అభ్యసించాలి, విలువలతో కూడిన విద్యని అభ్యసించాలి. ప్రతి ఒక్కళ్ళు స్వామి చెప్పినట్టుగా మానవతా విలువలు కలిగి ఉండాలి. మానవతా విలువలు అంటే ఏంటి? సత్యము, అబద్ధం ఆడరాదు. ధర్మము, ధర్మంగా జీవించాలి. సత్యము, ధర్మం, శాంతి, శాంతిగా ఉండాలి. ప్రేమ, అందరినీ ప్రేమించాలి. అహింస, ఎవరిని హింస పెట్టకూడదు అని ఈ విలువలతో కూడిన విద్య నేర్చుకోవాలి. సరస్వతి మాతని మనలో నింపుకోవాలి. లక్ష్మీ, సరస్వతి, ఆదిపరాశక్తి ముగ్గురు అమ్మల మూలపటమ్మని మనం ఎప్పుడు కూడా మనసులో మన మన చేతుల్లో ఉంచుకుని మనం శక్తివంతులుగా ఉండాలి. తల్లిదండ్రులు పిల్లలకి చక్కటి విలువలు నేర్పించాలి. ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, నానమ్మని తాతయ్యని ఎలా చూడాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, ఎలా జీవించాలి, సంఘంలో అందరితో ఎలా ఉండాలి, అన్ని విషయాలు చెబుతూ ఉండాలి. ఎప్పుడు కూడా విద్యాలయాల మీదే ఆధారపడిపోకూడదు. ఇంట్లో పెద్దలు కూడా పిల్లలకి అన్ని విషయాలు చెప్తూ ఉండాలి. ఇవన్నీ ఈరోజు ఈ సరస్వతి మాత గురించి ఇన్ని మనకి వస్తాయని మనం చెప్పుకుంటూ అందరికీ సాయిరామ్ అందరూ ఇవన్నీ ఆచరించాలని కోరుకుంటూ ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. లోక సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.